నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలంలోని బొప్పన్పల్లి గ్రామంలో నూతనంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ విగ్రహదాత బండాల విజయ్ కుమార్ న్యాయవాది ఆధ్వర్యంలో విగ్రహ ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ మహోత్సవానికి ముఖ్య అతిథులు శ్రీ బండాల సమ్మమ్మ చేతుల మీదుగా విగ్రహ ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది.
ఈ యొక్క కార్యక్రమంలో బి విజయ్ కుమార్ న్యాయవాది మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏప్రిల్ 14 తేదీన మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా ఆంబేవాడ గ్రామంలో 1891వ సంవత్సరం భీమాభాయ్ రామ్జీ తత్స్వాల్ అనే దంపతులకు 14వ సంతానంగా జన్మించాడు. ఈ కార్యక్రమానికి బి సునీత కుమారి మరియు బి మహేష్ కుమార్, అదేవిధంగా బి మధులత మరియు అదేవిధంగా మహమ్మద్ షకీల్ న్యాయవాది మరియు డాక్టర్ భారతి, బి నాగమణి మరియు స్థానిక మాజీ ఉప సర్పంచ్ అమృత్ మరియు కె నాగేష్, స్థానిక ప్రజలు పాల్గొనడం జరిగింది.
బాబాసాహెబ్ అంబేద్కర్.
మల్లె పూల దండాలేతుమో మా పెరియరు రామస్వామి నాయకరు.
మల్లె పూల దండాలేతుమో మా పెరియరు రామస్వామి నాయకరు.
మంచి మంచి బంతులేరి బంతి పూల దండాలల్లే.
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 బంతి పూల బంతి పూల బంతి పూల దండాలేతుమో మా భరతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్.
అరే అరే బంతి పూల దండాలేతుమో మా భరతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్.
దండాలంటూ వేడుకందుమో మా భరతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్.
దండాలంటూ వేడుకొందుమో మా భరతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్.
దండాలంటూ వేడుకందుమో మా భరతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్.
దండాలను వేడుకొందుమో మా భరతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్.
మంచి మంచి బంతులేరి బంతి పూల దండాలల్లే.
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 బంతి పూల బంతి పూల బంతి పూల దండాలేతుమో భరతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్.
అరే బంతి పూల దండాలేతుమో మా భరతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహారంటూ వేడుకుందుమా మా భరతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్.
జోహారంటూ వేడుకొందుమో మా భరతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్.
బంతి తన జాజులేరి జాజి పూల దండాలల్లే.
బంతి తన చదువులేరి చది పూల దండాలల్లే.
బంతి చామంతులేరి చామంతి పూల దండాలల్లే.
బంతి చామంతులేరి చామంతి పూల దండాలల్లే.
చామంతి పూల చామంతి పూల చామంతి పూల దండాలేతుమో ఛత్రపతి సాహు మహారాజుకు.
అరే అరే బంతి పూల దండాలేతుమో మా భరతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్.
చామంతి పూల దండాలేతుమో మా ఛత్రపతి సాహు మహారాజుకు
బంతి పూల దండాలేద్దుము మా భారతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్
సలామంటూ వేడుకుందుము మా భరత రత్న బాబా సాహెబ్ అంబేద్కర్
అంటూ వేడుకుందుము మా భారతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్
జోహారంటూ వేడుకుందుము మా భరత రత్న బాబా సాహెబ్ అంబేద్కర్.
జోహారంటూ వేడుకుందుము మా భారతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్.
రంగు రంగుల పూలనేరి సింగారంగ దండాలల్లే,
రంగు రంగు పూలనేరి సింగారంగ దండాలల్లే,
రంగు రంగుల పూలనేరి సింగారంగ దండాలల్లే,
రంగు రంగు పూలనేరి సింగారంగ దండాలల్లే,
రంగు రంగుల రంగు రంగుల రంగు రంగుల పూలనేదుము మా పూల నమ్మిన జ్యోతి పూలే బాబుకే
రంగు రంగుల దండాలేద్దుము మా భారతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్.
సలామంటూ వేడుకుందుమా మా భరత రత్న బాబా.
రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సమ్మమ్మ గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ కార్యక్రమం జరిపించబడుతుంది. ఆ గేట్ బయటది, గేట్ బయటది రిబ్బన్ కట్ చేయాలి ఫస్ట్. రిథం రిథం చిన్న చెప్పులు కింద పెట్ట, చెప్పులు కింద పెట్టాలి లెక్కాల. చిన్న అందరి పైకి ఎగరాలి. Doctor BR Ambedkar, doctor BR Ambedkar, doctor BR Ambedkar, doctor BR Ambedkar. అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టు
అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టు చుక్కలు కురువంగా.
దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టు చుక్కలు కురియంగా.
అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టు చుక్కలు కురువంగా.
ముందుగా పాటలు పాడేము చీకటి
బతుకుల్లో సూర్యుడు పొడవంగా.
ముందుగా నిన్ను తలచి పాటలు పాడేదము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగా.
నీ తల్లి భీమబాయి, నీ తల్లి రాణి, నీ తల్లి
భీమబాయి, నీ తల్లి రాణి.
ఏప్రిల్ 14 పుట్టిన రోజంట,
దళితవాది వీరులకు పండుగ రోజంట. ఏప్రిల్ 14 బాబా అంబేద్కర్
అంబరాన ఉన్నట్టు చుక్కలు కురువంగా. అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టు చుక్కలు కురువంగా.
అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టు చుక్కలు కురువంగా.
నీ తల్లి భీమబాయి, నీ తల్లి నీ తల్లి
రాణి, భీమబాయి, నీ తల్లి రాణి.
నీ ఊరు
అంబవాడ, ఊరు అంబవాడ, నీ జిల్లా రత్నగిరి, జిల్లా రత్నగిరి.
ఏప్రిల్ 14 పుట్టిన రోజంట, దళితవాది పీడితులకు పండుగ రోజంట.
ఏప్రిల్ 14 పుట్టిన రోజంట, ఈ దళితవాది వీరులకు పండుగ రోజంట.
ఏప్రిల్ 14 పుట్టిన రోజంట, దళితవాది పీడితులకు పండుగ రోజంట.
ఏప్రిల్ 14 పుట్టిన రోజంట, ఈ దళితవాది వీరులకు పండుగ రోజంట.
అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టు చుక్కలు కురువంగా.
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 అంటరాని వాడంటూ ఒక్కరంత ముందులంట,
అంటరాని వాడంటూ అగ్రజాతి ముందంట,
అంటరాని వాడంటూ ఒక్కదాని ముందంటూ,
అంటరాని వాడంటూ అగ్రజాతి ముందంట.
అడుగడుగున నిన్ను బడిలో అవమానము చేసినప్పుడు,
అడుగడుగున అవమానము చేసినప్పుడు,
అడుగడుగున నిన్ను బడిలో అవమానము చేసినప్పుడు,
అడుగడుగున నిన్ను బడిలో అవమానము చేసినప్పుడు.